Hi everyone, welcome to P V R Colony Ganesh Committee. ముందుగా అందరికీ వినాయక చవితి రెండవ రోజు శుభాకాంక్షలు.
దీపాన్ని కూడా నమస్కారం చేసుకోండి స్వామి. ప్రత్యక్ష దీపం దర్శయామి, ధూపదీపాంతర శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం కొబ్బరికాయ కొట్టండి స్వామి. కొబ్బరి నీళ్ళు ఒక గ్లాసులో పక్కన చేయండి.
మన కాలనీలో రెండవ రోజు వినాయక చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. భక్తి శ్రద్ధలతో గణపతి పూజ నిర్వహించబడింది. ప్రతి ఒక్కరూ కలిసి పాల్గొని వినాయకుడి ఆశీర్వాదాలు పొందారు. పూజ అనంతరం అన్నప్రసాదం సిద్ధం చేయబడింది. రెండవ రోజు పూజలో పీవీఆర్ కాలనీ వాసులైన విజయ దుర్గారావు గారు, అలాగే తులసి శివశంకర్ గారు కుటుంబ సమేతంగా పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మన కాలనీలో వినాయక చవితి రెండవ రోజు పూజా కార్యక్రమంలో అన్నప్రసాదం సిద్ధం చేయడానికి అందరూ మహిళలు కలిసి ఒకే చోట చేరారు. స్నేహపూర్వకంగా మాట్లాడుకుంటూ, నవ్వులు పంచుకుంటూ అందరూ కలిసి వంట చేశారు. అన్నం ఆవిరి వాసనతో, సాంబార్ మసాలా సువాసనతో వాతావరణం మరింత ఆనందంగా మారింది. కలిసి వంట చేయడం ద్వారా ఐక్యత, ఆనందం ప్రతి ఒక్కరిలో వ్యక్తమైంది. వినాయకుడికి తప్పనిసరిగా నైవేద్యం చేసే ప్రసాదాలు. గణపతి పూజలో వినాయకుడికి కొన్ని ప్రత్యేకమైన ప్రసాదాలు తప్పనిసరిగా సమర్పించాలి అని శాస్త్రం చెబుతోంది. ఉండ్రాళ్ళు అంటే కొబ్బరి జాగ్రీతో చేసిన మోదకాలు. ఇవి గణపతికి చాలా ఇష్టం. పులిహోర శుభకార్యాల్లో తప్పనిసరిగా చేసే నైవేద్యం. దద్దోజనం అంటే పెరుగన్నం, శాంతి ఐశ్వర్యం కలిగించే ప్రసాదం. చక్కెర పొంగలి ఆనందం, శ్రేయస్సుకు సూచకంగా సమర్పిస్తారు. పప్పు వడలు లేదా బోండాలు శక్తి, ఆరోగ్యం కలిగించే ప్రసాదంగా భావిస్తారు. సజ్జపప్పు వంటలు కొన్ని ప్రాంతాల్లో ప్రత్యేకంగా సమర్పిస్తారు. ఇవి కాకుండా పండ్లు, బెల్లం, తాంబూలం తప్పనిసరిగా సమర్పించాలి. ఈ విధంగా అన్నప్రసాదం సిద్ధం చేసి భక్తులకు వడ్డించారు.
యథాశ్రీ శ్రీ మహాగణాధిపతిదేవతాభ్యో నమః. యథాశక్తి చిత్రాన్ని సమర్పయామి. గుడోపహరణాయ కదలీ ఫలఫలోదకం సమర్పయామి. కదలీ ఫల నారికేల ఫలోదకం సమర్పయామి. ఓం భద్రస్వ అమృతమస్తు అమృతోపస్తతి యథాశక్తి అత నైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదారాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. నీళ్ళు చల్లండి. ఓం బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. నీళ్ళు చల్లండి. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే సప్త ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. జై బోలో విఘ్నేశ్వర భగవాన్ కీ జై. బోలో విఘ్నేశ్వర భగవాన్ కీ జై. బోలో విఘ్నేశ్వర భగవాన్ కీ హర నమః పార్వతీ సుతయే హర హర మహాదేవ హర.
ఈ రోజున మహాగణపతికి ప్రత్యేక షోడశోపచార పూజ, అష్టోత్తర శతనామావళి పారాయణం, హారతి ఘనంగా నిర్వహించబడింది. అన్నప్రసాదంలో రుచికరమైన అన్నం, పాలకూర పప్పు, సాంబార్, వంకాయ, పెరుగు అన్ని వండి సమస్త భక్తులకు వడ్డించబడింది. చిన్న పెద్ద అందరూ ఆనందంగా భోజనం చేసి వినాయకుని కృపకు కృతజ్ఞతలు తెలిపారు.
బోలో గణేష్ మహారాజ్ కి.
ఆడికి నువ్వు తీసుకో. అట్లేం వైట్ రైస్, అదే వైట్ రైస్ తర్వాత పెట్టుకుంటా అంటే బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
వినాయక నవరాత్రుల్లో మేము చేసే పూజలు అన్నీ పోస్ట్ చేస్తాము, తప్పకుండా చూడండి. ఈ వీడియో మొదటిసారిగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching.